మీరేం చేస్తున్నారు?
మీరేం చేస్తున్నారు?
దీనికి జవాబు కాసేపటి తర్వాత తెలుస్తుంది. అద్భుతాన్ని చూస్తూ ఉండండి. పదండి పదండి, లోపలికి పదండి.
ఇప్పుడేం జరగబోతుంది?
చూస్తూ ఉండు.
కానీ లామా, నువ్వు చిన్న మూతి ఉన్న కుండ సహాయంతో ఆ వానలన్నీ ఎలా పట్టుకుంటావు?
ఆశ సహాయంతో గుండప్ప, నేను ఆ కుండలో శనగలు పోశాను. ఇక వానరులు స్వభావపరంగా ఆశాపరులు. ఒక్కసారి వాటి చేతికి ఏదైనా వస్తువు చిక్కిందంటే ఇక దాన్ని తీసుకోకుండా వెళ్ళనే వెళ్ళవు. జాగ్రత్తగా చూడు. ఆ చిన్న మూతి ఉన్న కుండ లోపల తెరిచి ఉన్న అరచేతిని పెట్టడం చాలా తేలిక, కానీ పిడికిలి చేతిని బయటికి తీయడం చాలా కష్టం. ఈ సైనికులు ఇంతవరకు ఎందుకు రాలేదు?
రామా, దొంగెవరో తెలిసిపోయింది. కానీ దొంగిలించిన వస్తువులు ఎక్కడున్నాయి?
బంధు, దొంగ దొరికాడంటే వస్తువులు కూడా దొరికిపోతాయి కదా. మరీ ఇన్ని కోతులు ఒకేసారా? అయినా ఇవన్నీ రుద్రాక్షమాల వేసుకుని ఉన్నాయేంటి? అంటే ఇవన్నీ ఎవరివో పెంపుడు కోతులన్నమాట.
ఈశ్వరా, ఈ వానరం ఒంటరిది కాదు, దీనికి బోల్డని తోడున్నాయి. ఈ వానరులకి కోపం వస్తుంది.
రామా, ఇప్పుడేం చేస్తావు? వానరం పారిపోయింది.
అవును బంధు, కానీ నా అనుమానం ఇప్పుడు నమ్మకంగా మారిపోయింది. నగరంలో మిగతా దొంగతనాలతో పాటుగా మణుల దొంగతనంలో కూడా ఈ వానరుల హస్తమే ఉంది అని. కానీ ఇదే అర్థం కావడం లేదు, వానరులకు మణుల మీద ఏం ఆసక్తి ఉంటుంది?
మహారాజా, పండిత రామకృష్ణ ఎంతో చతురతతో ఆ దొంగ వానరాన్ని పట్టుకున్నాడు. కానీ మీరు చెప్పింది నిజమే మహారాజా. ఏమిటంటే ఆ దొంగ వానరుడు ఒక్కడే లేడు మహారాజా. ఆ వానర దొంగ స్నేహితులు ఆ వానరాన్ని విడిపించుకున్నాయి.
వానరానికి స్నేహితులా? అంటే మీరు చెప్పిన దానికి అర్థం వానరాల యజమాని అంటే ఒక మనిషి అయితే కాదు కదా?
కాదు మహారాజా, నా ఉద్దేశంలో మిగతా వానరులే.
కాదు మహామంత్రి గారు.
మహారాజా,
ఏదో కారణముంది. లేదంటే ఏ జంతువైనా అకారణంగా ఒక మనిషికి హాని కలిగించదు. ఇక మాకు తెలిసినంతవరకు పశువులు మనుషుల కంటే ఎక్కువ సహన శక్తిని కలిగి ఉంటాయి. మహామంత్రి గారు, దర్బారు సభ్యులకు విజ్ఞప్తి చేయండి, ఇప్పుడే ఈ క్షణమే దర్బారుకి హాజరవ్వాలని.
తమరి ఆజ్ఞ మహారాజా.
నాన్నగారికి ఏం జవాబివ్వాలి? ఈశ్వరా, మణి.
ప్రణామాలు మహారాణి చిన్నాదేవి.
ఏ ఈశ్వరా, ఈ పెద్ద మహారాణి గారు ఇంత హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నారు? అది కూడా ఎలాంటి రక్షణ లేకుండా. పెద్ద మహారాణి గారు ఎవరినో వెంబడిస్తున్నారు, కానీ ఎవరిని?
ప్రణామాలు మహారాణి చిన్నాదేవి. ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ఈశ్వరా,
ప్రణామాలు మహారాణి చిన్నాదేవి.
పెద్ద మహారాణి గారు రాజ్య సరిహద్దులను దాటి బయటికి వెళ్ళిపోతున్నారు. మహారాజు గారికి సమాచారం ఇవ్వడానికి వెళ్తే ఆలస్యమైపోతుంది. నేనే స్వయంగా చూడాల్సి ఉంటుంది. ఓ, అంటే పెద్ద మహారాణి గారు ఈ వానరాన్ని వెంబడిస్తుందా? నేను ఆమెను ఆపాల్సి ఉంటుంది. పెద్ద ఎటెళ్ళారు పెద్ద మహారాణి? ఎక్కడికి వెళ్ళారు? అరే
ఇక్కడ పెట్టండి. నేను వంటగదిలో అంగుళం అంగుళం వెతికాను, కానీ నాకు మణి ఎక్కడా కనిపించలేదు. అసలు మణి ఎక్కడికి వెళ్ళినట్టు? అమ్మా!
ఈశ్వరా, ఇది అతనే. పండిత రామకృష్ణ, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
క్షమించండి పెద్ద మహారాణి గారు, నేను మిమ్మల్ని వెంబడిస్తూ ఇక్కడి దాకా వచ్చేసాను. మీరేదో వానరాన్ని వెంబడిస్తున్నట్టున్నారు. కానీ ఇందాక మీరేదో అన్నారు, ఇది అతనే కదా? అంటే మీకు ఈ వానరు లాంటి మొహం ఉన్న వ్యక్తి తెలుసా?
తెలుసు, ఇతను నాకు తెలుసు.
ఎవరితను?
నేను చెప్తాను. నా పేరు గజదొంగ మల్లు. ఇక ఈ మణులు నా జీవిత రేఖలు. ఈరోజు రాత్రి 12 ఏళ్ల కిందటి నా పాత లక్ష్యం నెరవేరబోతోంది.
నువ్వు ఈసారి కూడా నీ ఉద్దేశంలో సఫలం కాలేవు. పోయినసారి నువ్వు మా సైనికులను మోసం చేసి తప్పించుకుని పారిపోయావు. కానీ ఈసారి కూడా నీకది సాధ్యం కానే కాదు. అందుకే నీ క్షేమం కోరి చెప్తున్నాను, నువ్వు మా మణులను మాకు తిరిగిచ్చేయి.
మీరు పగటి కలలు కంటూ ఉండండి మహారాణి. నా ఉద్దేశం నెరవేరబోతోంది. ఈరోజు బాబా చెప్పిన మాట తప్పకుండా రుజువవుతుంది.
అతుల్య నగర రాజు దగ్గర 7 మహిమలు గల అమూల్య మణులున్నాయి. అవే మణులు నీకు రోగ విముక్తి కలిగించగలవు. పౌర్ణమి రాత్రి ఆ మహిమగల మణుల నుంచి వెలువడే ప్రకాశంలో ఒకవేళ నువ్వు స్నానం చేశావంటే అప్పుడు నీ శరీరం మారుతుంది.
12 ఏళ్ల క్రితం నేను ప్రయత్నం చేశాను, కానీ నేను విఫలమయ్యాను. అప్పుడే నాకు అర్థమైంది, నేను నాకున్న శక్తితో ఎప్పటికీ మణులను దొంగిలించలేనని. ఆ తర్వాత పూర్తి ఏర్పాట్లతో నేను మణులను దొంగిలించాలని నిర్ణయించుకున్నాను. నా ఉద్దేశాన్ని నెరవేర్చుకోవడానికే ఈ వానరులకు శిక్షణ ఇచ్చాను. ఈ రోజు ఈ వానరాలన్నీ నా ఆదేశాన్ని పాటిస్తున్నాయి. చూడాలనుకుంటున్నావా మహారాణి?
పెద్ద మహారాణి గారు తప్పించుకోండి.
పండిత రామకృష్ణ, మీరు చిన్నాదేవితో పాటు వచ్చేశారు. మీరు నాకొక పని చేయాల్సి ఉంటుంది.
మల్లు దొంగ ఒక మూర్ఖుడు. తనేమనుకున్నాడు? మహారాణి చిన్నాదేవిని బంధించి తను మా చేత పనులు చేయించుకుంటాడా? ఆ మణులు తనకివ్వడం కోసం మేము అంగీకరిస్తామనా? అస్సలివ్వము. మహామంత్రి గారు, దాడికి ఏర్పాట్లు చేయించండి.
మహారాజా,
క్షమించండి మహారాజా, కానీ ఈ సమయంలో మనం సైనిక బలాన్ని కాదు బుద్ధి బలాన్ని ప్రయోగించాలి. పెద్ద మహారాణి గారు మల్లు దొంగ దగ్గర బందీగా ఉన్నారు. ఇది ఆమె రక్షణకు సంబంధించింది. ఇలాంటప్పుడు సైనిక బలాన్ని ప్రయోగించడం మంచిది కాదు మహారాజా.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే మహారాజా. మహారాజా, ఏది మంచిదంటే మనం మన సైనికుల్ని ఎక్కడైనా దగ్గరగా అడవి బయటే ఉంచడం మంచిది.
దాంతో ఆ మల్లు దొంగకు వాళ్ళు అక్కడ ఉన్నట్టుగా అనుమానం కూడా రాదు. ఇక ఆపత్కాల పరిస్థితిలో మనం మన సైన్యం సహాయం తీసుకోవచ్చు.
నా దగ్గర మరొక పథకం ఉంది మహారాజా.
పథకం నా దగ్గర కూడా ఉంది.
గురువర్య,
సరే, మీరే చెప్పండి.
నా దగ్గర ఒక పథకం ఉంది.
మహారాజా,
సైనికులారా, అడవి మొత్తం కాగడాలన్నింటినీ వెలిగించి ఇక్కడ కావలసినంత వెలుగును ఏర్పాటు చేయండి. అలాగే గుర్తుంచుకోండి, ఆ మల్లు దొంగ అంధకారాన్ని అవకాశంగా తీసుకుని పారిపోవడంలో సఫలం కాకూడదు. వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మణి, అసలు మన గురువుగారు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడా కనిపించడం లేదేంటి?
గురువుగారు భయపడిపోయి ఉంటారు. ఇంకేముంది?
ఏమిటి?
ఏం లేదు, గురువుగారు కనిపించడం లేదు.
ఎక్కడికి వెళ్ళాడో ఏమో మా ప్రియమైన గురువుగారు.
మొత్తానికి నా పథకం సఫలమైంది. మహారాణి చిన్నాదేవిని రక్షించుకోవడానికి మీరు నా ఎదురుగా మణులు తీసుకొని వచ్చారు. ఇవ్వండి, ఆ మణులు నాకు ఇచ్చేయండి.
ముందుగా మహారాణి చిన్నాదేవికి విముక్తి కలిగించాలి. ఆ తరువాతే నీకు మణులివ్వగలము.
కృష్ణదేవ మహారాజా, ఈ సమయంలో మీరు ఆదేశాలు ఇచ్చే పరిస్థితుల్లో లేరు. ఈ గుహలో నా ఆదేశమే సాగుతుంది. పరిస్థితిని అవహేళన చేసే సాహసం చేయకండి. ఆ మణులు నాకు ఇచ్చేయండి.
వద్దు మహారాజా, అవి మా పుట్టింటి వారసత్వం సంపద. ఒకవేళ మీరు ఆ మనుల్ని మల్లు దొంగకి ఇచ్చారంటే మన విజయనగరానికి అలాగే అతుల్య నగరానికి కష్టాలు వస్తాయి మహారాజా.
ఇవ్వండి. నేను ఒక్క సైగ చేశానంటే ఈ వానరులు మహారాణి చిన్నాదేవికి హాని కలిగించగలవు.
వద్దు మహారాజా, వెళ్ళు.
ఆలోచించండి మహారాజా, ఏది మంచిదో.
మహారాజా, మన రాజ్యానికి ఆపద రావచ్చు. మహారాజా, ఇవ్వకండి.
ఇందులో 3 మనులున్నాయి, ఇంకొకటి ఎక్కడుంది?
దాన్ని నువ్వెప్పుడో దొంగిలించావు కదా.
నా దగ్గర 3 మనులున్నాయి, మీ దగ్గర 4 ఉండి తీరాలి. ఇందులో ఒకటి తక్కువ ఉంది.
మా దగ్గర కేవలం 3 అంటే ఒకటి మాది, ఒకటి పండిత రామకృష్ణది, అలాగే ఇంకొకటి మహారాణి చిన్నాదేవి మణులే ఉన్నాయి. ఇక మిగిలిన 4 అంటే గురువర్యులది, కోత్వాల్ మహాశయుడిది, మహామంత్రి గారిది, అలాగే మహారాణి తిరుమలాంబ మణులు మీరు ముందే దొంగిలించారు.
నేను కేవలం 3 మనుల్నే దొంగిలించాను. మీరు నాతో పరిహాసాలు ఆడకండి, మణి నాకు ఇచ్చేయండి.
మా దగ్గర ఇంకెలాంటి మణి లేదు, మేము నిజం చెప్తున్నాము.
మహారాజా, మహారాజా, మహారాజా,
తిరుమలాంబ, మీరు ఇక్కడేం చేస్తున్నారు?
మహారాజా, నాకు నా పోయిన మణి మళ్ళీ దొరికింది. అది నా పప్పు గిన్నెలో. ఇప్పుడే నాకు తెలిసింది మీరిక్కడికి ఈ గుహలోనికి వచ్చారని. అందుకే నేను ఇక్కడికి వచ్చేసాను. ఇదిగోండి.
మహారాణి, మహారాణి!
మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, మహారాణి తిరుమలాంబ, లేవండి మహారాణి తిరుమలాంబ.
మహామంత్రి గారు, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పండి.
మహామంత్రి గారు, ఇక్కడే ఉండి ఏం చూస్తున్నారు? ఏమని చూస్తున్నారు? అక్కడికి వెళ్ళండి.
కాదు, ఇప్పుడు కాదు. పథకం ప్రకారం నేను గురువర్యుల సంకేతం కోసం ఎదురు చూస్తాను. ఇంతకీ ఈ గురువర్యులు ఎక్కడున్నారు?
వానరాలు వెనక్కి వెళ్ళిపోయాయి.
అవును గురువర్యా, కానీ వానరాలు వెనక్కి ఎందుకెళ్ళే?
ఓహోహోహో, అయ్యో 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 అయ్యో! రామకృష్ణ పండితుడా, నన్ను కాపాడండి.
అలాగే కొంచెం ఆగండి, ముందు నన్ను వదలండి గురువర్య, వదలండి.
నన్ను కాపాడండి రామకృష్ణ పండితుడా, నన్ను కాపాడండి.
షో షో షో
రామకృష్ణ, రామకృష్ణ పండితుడా, నన్ను కాపాడు.
ఉండండి గురువర్య, ఇప్పుడు వస్తాను. తప్పుకోండి గురువర్య. Show show show.
రండి.
మహారాణి తిరుమలాంబ, లేవండి.